New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, వాస్తు నిపుణులు, శిక్షణా నిపుణులు, అమ్మవారి ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో వీడియోస్లో బాగా కామెంట్స్ వచ్చేవి ఏంటి అని అంటే భార్యాభర్తల అన్యోన్యత లోపిస్తుంది అని అంటున్నారు. అంటే ఒక కామెంట్ గురించి చెప్తాను, చాలా ఫన్నీగా ఉంది. అయితే ఏంటి అంటే మా భర్త నా మాట వినట్లేదు, ఒక 1 year వరకు బాగానే ఉన్నాడు, కానీ నేను ఇప్పుడు వంట చేసేది కూడా తినట్లేదు, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు, నేను ఏదైనా చెప్పినా కసురుకుంటున్నాడు, నేను వండింది తినకుండా మా చుట్టాల వాళ్ళ ఇంటికో లేకపోతే పక్క వాళ్ళ ఇంటికి వెళ్ళో తింటున్నారు అని.
<laughs> ఓకే.
అలా ఎందుకు లోపిస్తుంది అంటారు?
యా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ నెంబర్ 1, అసలు ఇద్దరు వ్యక్తుల మధ్యన ఎందుకు సఖ్యత ఉండదు? ఇప్పుడు మీరు భార్యాభర్తల దాకా ఎందుకు, ఒక్కొక్కసారి తండ్రి కొడుకు, తల్లి కొడుకు, లేకపోతే ఫ్రెండ్స్ మధ్యని, ఆఫీస్లో ఉండే కొలీగ్స్ మధ్యన కూడా ఒక్కోసారి సఖ్యత ఉండదు. What is the reason? అసలు రీజన్ ఏమిటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరి అభిప్రాయం ఒకరికి కలవకపోవడము అంటూ ఉంటారు కదా. ఎందుకు అభిప్రాయాలు ఎందుకు కలవట్లేదు అంటే, మనకి ఆస్ట్రాలజీలో ఏం చెప్తాము, మనస్కారకులైన చంద్రుడు ఫ్రెండ్స్ అవ్వలేదు, అందుకే వాళ్ళ మనసులు కలవలేదు. అండ్ అట్రాక్షన్ జోన్స్ ఏవైతే ఉంటాయో ఆ అట్రాక్షన్ జోన్స్ అనేవి సరిగ్గా కలవలేదు, అందుకని కుజుడు శుక్రుడు కలవలేదని, అండ్ రాహువు కేతువు గురువు శని ఇవన్నీ చెప్తారు. అయితే ఇవాళ రేపు ఏమవుతుందంటే, వివాహం చేసేటువంటి విషయంలో కేవలం పాయింట్స్ చూస్ చేస్తున్నారు. ఈ పాయింట్స్ చూసే పద్ధతి కేవలం 5% మాత్రమే పనిచేస్తుంది, కానీ 95% ఆఫ్ రీజన్ యాష్ పనిచేయదు.
పని చేయట్లేదు.
99.5 ఇప్పుడు ఓన్లీ పాయింట్స్ అయితే ఇంకెవరు విడిపోకూడదు ఈ భూమి మీద. కానీ ఇక్కడ మనం చూడవలసింది గ్రహం టు గ్రహం ఎలా ఉంది, వాళ్ళ పర్సనల్ లైఫ్లో వాళ్ళకి ఏదైనా 2 మ్యారేజ్ యోగం ఉందా, భార్యతో వియోగం ఉందా, భర్తతో వియోగం ఉందా చూడాలి. చూసి దానికి సంబంధించిన పరిహారం చేసుకుని ముందుకు వెళ్ళాలి. పరిహారం అంటే ఏమిటి, 2 మ్యారేజ్ యోగం ఉందనుకోండి, వాళ్ళు చక్కగా అర్క వివాహం, పురుషుడైతే, స్త్రీ అయితే కుంభ వివాహం చేసుకోవాలి. ఇది ఆస్ట్రలాజికల్ రీజన్.
ఓకే.
వాస్తు రీజన్ చెప్తాను, అండ్ మెయిన్గా అసలు ఎందుకు కారణాలు ఏమిటి, విడిపోవడానికి కారణాలు కూడా చెప్తాను. వాస్తు రీజన్ ఏంటంటే, ఆగ్నేయం కానీ నైరుతి కానీ పాడైతే వాళ్ళ ఇంట్లో ఇళ్ళలో అంటే బాత్రూమ్స్ ఉండడము, లేనట్లయితే అక్కడ ఏదైనా తగ్గడం పెరగడం చేస్తే కూడా వాళ్ళ మధ్య సఖ్యత పోతుంది. చెట్లున్నా నైరుతిలో మొక్కలున్నా సరే మంచిది కాదు. ఇది వాస్తు రీజన్. ఇంకోటి ఏంటంటే, ఉత్తరవాయువ్యంలో కనుక ఉన్నా కూడా వాళ్ళిద్దరి మధ్యన అట్రాక్షన్ తగ్గుతుంది, బాత్రూమ్స్ ఉంటాయి. This is the main reason. ఇక మనం సమాజము, మన యొక్క తత్వాలు ఇవన్నీ వీటి జోలికి వద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే, అసలు మనం వివాహ వ్యవస్థ ఏదైతే ఉందో, అసలు పెళ్లి చేసుకోముందే ఒక రకమైన మైండ్ సెట్తో ఎంటర్ అవుతున్నాడు. ఎలాగా అంటే, ఎన్ని రోజులు కలిసి ఉంటాము, అసలు ఫస్ట్ పెళ్లి చేసుకునే కాన్సెప్ట్ ఎలా వెళ్తుందంటే,
అవును.
వీళ్ళకి ఈ అబ్బాయి అయితే ఎంత సంపాదిస్తున్నాడు, ఎన్ని ఇల్లులు కట్టుకున్నారు, కారు ఉందా, మరి వీళ్ళకి ఏమైనా ఆస్తులు ఉన్నాయా, రేపు పొద్దున్న విడాకులు అయిపోతే నాకు ఎంత ఆస్తి రావచ్చు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక స్త్రీ పెళ్లి చేసుకుంటే, ఆ పురుషుడు కూడా ఎలా చేసుకుంటున్నారంటే అమ్మాయికి ఎంత ఆస్తి ఉంది, ఆ ఆస్తి కూడా నాకు వస్తుందేమో, అన్నీ ఉండాలి.
అవును.
అంటే అలాగే అందంగా ఉండాలి, డబ్బులు సంపాదించేసేయాలి, అన్ని ఇంటి పనులు చేసేసి ఉండాలి, ఇన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఎంటర్ అవుతున్నాడు. ఇన్ని ఎక్స్పెక్టేషన్స్తో ఎంటర్ అయినటువంటి లైఫ్ ఏమవుతుందంటే, ఇప్పుడు ఒకప్పుడు చూడండి, ఒక ఇద్దరు వ్యక్తులు వివాహం చేసుకున్నాక వాళ్ళ లైఫ్లో ఒక 5 to 10 years of స్పామ్లో వాళ్ళిద్దరూ జాగ్రత్తగా అన్యోన్యంగా ఉంటూ ఒక్కొక్క వస్తువు ఇంట్లో కొనుక్కునేవారు. ఒక టీవీ అనో, ఒక ఫ్రిడ్జ్ అనో.
అవును.
అప్పుడు ఏంటంటే వాళ్ళిద్దరూ కలిసి నేను ఒక నిర్మాణం చేసుకున్నాను అనే ఒక మైండ్ సెట్లో ఉండేది. అది ఇప్పుడు ఏమైపోయింది, అన్నీ సెట్ అయిపోయిన తర్వాత వీళ్ళు ఎంటర్ అవుతున్నారు లైఫ్లోకి. అసలు వీళ్ళిద్దరి మధ్యన ఏముంటుంది అక్కడ? ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ మన అనే భావన ఉండట్లే. మన అనే భావన లేకపోవడం వల్ల ఇప్పుడు తల్లి ఉంది, కొడుకు ఎలా ఉన్నా యాక్సెప్ట్ చేస్తుంది తల్లి.
అవును.
అలాగే ఆ కొడుకు కూడా తల్లి ఎలా ఉన్నా, ఇప్పుడు ఒక 100 మంది మిస్ వరల్డ్ ఉన్న తల్లి అక్కడ ఉంటే ఆ 100 మంది అందగత్తెల దగ్గరికి వెళ్ళడు, తల్లి కొడుకు దగ్గరికే వెళ్తాడు.
తల్లి దగ్గరికే వెళ్తారు.
అంటే ఏమిటి అక్కడ తల్లి ఎప్పుడు కూడా నాది, నువ్వు నా కొడుకు అనే ఫీల్తో ఉంటుంది, కొడుకు కూడా నా తల్లి అనే ఫీల్తో ఉంటాడు. అలాగే భార్యాభర్తల మధ్యన కూడా ఇది నా వాడు లేదా మా వైఫ్ అనే ఫీలింగ్తో ఉన్నప్పుడే అది కనెక్ట్ అవుతుంది.
అవును.
ఆ కాన్సెప్ట్ ఎప్పుడైతే మైండ్లో ఉండట్లేదో ఫస్ట్ దెబ్బ అక్కడ పడుతుంది. రెండవది, మనం ఎవరికైనా ఇద్దరు వ్యక్తులకి పెళ్లి చేసిన తర్వాత ఫస్ట్ పెద్దవాళ్ళు చేసే పెద్ద మిస్టేక్ ఏమిటి అంటే, ఒకప్పుడు మనకు ఫోన్స్ ఉండేవి కాదు. ఇప్పుడు ఏమైపోయింది, ప్రతిసారి ప్రతి గంటకి, ప్రతి 2-3 గంటలకి, మధ్యాహ్నం ఒకసారి, సాయంత్రం ఒకసారి ఫోన్ చేస్తున్నారు పిల్లలకి. అమ్మాయి ఎలా ఉంది, అల్లుడు ఎలా ఉన్నాడు, నిన్ను ఏమైనా అంటున్నాడా, మీ అత్తగారు ఏమైనా అంటుందా, మాటి మాటికి అడుగుతూ ఉంటే చిన్న విషయాన్ని కూడా వాళ్ళకి చెప్పాలనిపిస్తుంది. ఒకప్పుడు ఇలా లేదు, ఫోన్స్ ఏమో 20-30 ఏళ్ళ క్రితం, 30 ఏళ్ళ క్రితము ఇంత ఫోన్ ఇంత లేదు. ఒకసారి వెళ్ళారా అత్తగారి కంటే ఇంకా అక్కడే అడ్జస్ట్ అవ్వడం, అక్కడే అంటే I mean అక్కడే అర్థం చేసుకోవడం అంతా ఉండేది. ఇక్కడ ఏమైపోతుంది, వీళ్ళిద్దరి మధ్యన ఏదో ఒక తగాదా వస్తూ ఉంటుంది. భార్యాభర్తలనే కాదు, ఏ ఇద్దరు వ్యక్తులైనా అభిప్రాయ భేదాలు ఉంటాయి. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఏ ప్రాణి కూడా, మనుషులే కాదు ఏ జీవి కూడా అభిప్రాయ భేదం లేనటువంటి జీవి ఉండదు. ఇది ఫస్ట్ మీరు మైండ్లో కనుక అర్థం చేసుకుంటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. అభిప్రాయ భేదాలు లేని ఒక జీవిని చూపించండి, ఒక మనిషిని చూపించండి. సొంత కడుపును పుట్టినటువంటి పిల్లలకి తల్లికే అభిప్రాయ భేదాలు ఉంటాయి.
అవును. ఉంటాయి.
ఎక్కడో రాయలసీమలో పుట్టిన అబ్బాయి, హైదరాబాద్ పుట్టిన అమ్మాయి అభిప్రాయ భేదాలు ఉండకూడదంటే ఎట్లా? ఫస్ట్ మీరు యాక్సెప్ట్ చేయవలసింది ఏంటంటే అభిప్రాయ భేదం is common thing. ఆ కామన్ థింగ్ని మనం ఇంకో కోణంలో చూస్తున్నాం. ఇంకోటి, సరే వాళ్ళిద్దరి మధ్యన ఏవో అభిప్రాయ భేదాలు వచ్చాయి, వీళ్ళ తల్లికి ఫోన్ చేసింది, లేకపోతే వీళ్ళ తండ్రికి ఫోన్ చేసింది, ఎవరికో ఫోన్ చేశారు. వెంటనే తల్లిదండ్రులు చేసే పెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటి అంటే, నువ్వు అడ్జస్ట్ అవ్వు అంటారు.
అవును.
అడ్జస్ట్ అవ్వు అనే వర్డ్ చాలా పెద్ద బూతు అంటాను నేను. ఎందుకంటే ఎవరు ఏ తల్లి కూడా కొడుకుతో అడ్జస్ట్ అవ్వదు, ఏ కొడుకు కూడా తల్లితో అడ్జస్ట్ అవ్వడు, అర్థం చేసుకుంటాడు. ఒక పిల్లవాడు ఏడుస్తున్నాడంటే ఆ పిల్లవాడు ఎందుకు ఏడుస్తున్నాడు, కడుపు నొప్పితో బాధపడుతున్నాడా, లేకపోతే అనీజీగా ఉన్నాడా, ఏదైనా కావాలా, ఆకలేస్తుందా అని అర్థం చేసుకుంటుంది తల్లి.
ఏంటి ప్రాబ్లం అని చూస్తారు.
అలాగే ఒక హస్బెండ్, ఉదాహరణకు ఒక అబ్బాయి ఒక రకంగా ప్రవర్తిస్తున్నాడు అంటే ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడు, కారణం ఏంటి, వీడు ఎక్కడ అనీజీగా ఫీల్ అవుతున్నాడు అని అనుకోవాలి. ఒక అబ్బాయి కూడా ఒక అమ్మాయి ఇలా ఫీల్ అవుతుందంటే ఆ అమ్మాయిలో ఉండేటువంటి లక్షణాలు ఏమిటి, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఏమైనా ఉందా. ఇప్పుడు మన చుట్టాల ఇంటికి వెళ్దాం అంటాడు, అనగానే అమ్మాయి నేను రానంటది. రానడానికి చాలామంది ఏం చేస్తారు, పొగరేమో, ఆమెకి ఏంటో తెలియదేమో. కానీ కొంతమందికి ఎలా ఉంటుందంటే ఇన్ఫీరియారిటీ ఉంటుంది, అందరిలోకి వెళ్ళాలంటే భయం ఉంటుంది.
కొన్ని నచ్చని కారణాలు.
లేకపోతే ఇప్పుడు నా డ్రెస్ సరిగ్గా లేదు కదా, లేకపోతే నా ఇంకా రెండే డ్రెస్, సంథింగ్ ఒక రీజన్ ఉంటుంది అక్కడ.
అవును.
లేకపోతే శారీస్ నాకు కట్టుకోవడం రాదు, అక్కడ అందరూ శారీస్ కట్టుకుంటారు, నేను డ్రెస్సులు వెళ్తే ఏం బాగుంటుంది, ఏదో సంథింగ్ రీజన్ ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే రెగ్యులర్ కమ్యూనికేషన్స్లో ఉంటావో వాళ్ళ యొక్క థాట్స్ షేర్ అవుతుంటాయి. ఇవాళ రేపు ఏమైపోయిందంటే రెగ్యులర్గా చిన్న చిన్న విషయాలు ఎవరు మాట్లాడుకోవట్లేదు బిజీ లైఫ్ అవడం వల్ల.
అవును గురుగారు.
ఇక్కడ ఏమైపోతుందంటే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది మనకి. ఎప్పుడైతే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిందో పాపం ఇద్దరూ జాబ్ చేయాల్సిన పరిస్థితి. ఇద్దరూ జాబ్ చేశాక ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళు రిలాక్స్ అవుతున్నారు, ఏదో బయట నుంచి ఏదో తెప్పించుకొని తినేస్తున్నారు, లేకపోతే ఇంట్లో ఏదో వండుకొని తినేస్తున్నారు, తెల్లారిపోతుంది, అయిపోయింది.
టైం ఉండట్లేదు.
ఎప్పుడైతే ఇద్దరి మధ్యని సరైనటువంటి సఖ్యత లేదో సెక్సువల్గా కలిసేది కూడా పూర్తిగా దెబ్బతింటుంది. ఎందుకంటే అలసిపోయి ఉంటున్నారు ఇద్దరు. అలసిపోయి ఎప్పుడైతే ఉంటున్నారో సెక్సువల్గా కూడా దగ్గర అవ్వట్లే. ఏ భార్యాభర్త అయినా రోజు వాళ్ళు కలిస్తేనే వాళ్ళకి తెలియకుండానే ఒక బాండింగ్ పెరుగుతుంది. అసలు వాళ్ళ కలయికే లేనప్పుడు ఇంకెక్కడ బాండింగ్ పెరుగుతుంది? ఇది మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే ఎప్పుడు ఏమైపోతుందంటే చిన్న చిన్న విషయాలు కూడా మాట్లాడుకునే టైం లేక ఏదో బిజీలో ఇంటికి వచ్చే కూడా ఆఫీస్ వర్క్ ఉండడం, ఇంట్లో కూడా అబ్బాయి ఆఫీస్ నుంచి ఇంటికి వస్తాడు కానీ కంప్యూటర్లో ఆఫీస్ వర్క్ చేసుకోవడం, నిద్రపోయే ఏదో తింటున్నా అంటే తింటున్నాడు అన్నట్టు తినేసి పడుకుని పోవడం, ఇవన్నీ ఎప్పుడైతే అవుతున్నాయో ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకోవడానికి పెద్ద విషయం తప్పితే చిన్న విషయం ఉండట్లే. ఇప్పుడు ఎప్పుడైతే పెద్ద విషయం ఉంటుందో ఆ పెద్ద విషయాన్ని అసలు చిన్న చిన్న విషయాలు మాట్లాడుకోవడం అలవాటు లేని వాళ్ళు ఒక్కసారిగా పెద్ద విషయాన్ని డిస్కస్ చేసుకుంటే అది పెద్ద గొడవకి దారితీస్తుంది.
గొడవే అవుతుంది.
వాళ్ళిద్దరి మధ్య అండర్స్టాండింగ్ అనేటువంటిది ఉండదు. ఎప్పుడైతే నువ్వు ఎంతసేపు పెద్ద విషయమే తీసుకొస్తున్నావు, చిన్న చిన్న విషయాలు మాట్లాడలే. ఎప్పుడైతే చిన్న చిన్న విషయాలు మాట్లాడలేదో ఏమైపోతుంది, కమ్యూనికేషన్స్లో వాళ్ళిద్దరికీ ఒక ర్యాపో అనేది లేదు.
గ్యాప్ వస్తుంది.
ఎప్పుడైతే కమ్యూనికేషన్ ర్యాపో లేదో నేను చాలామంది నా యొక్క రీసెర్చ్లో అంటే నేను చాలామంది కౌన్సిలింగ్స్ ఇస్తుంటాను, వచ్చిన వాళ్ళకి ఇలా ఉండండి అమ్మా అలా ఉండండి చెప్తుంటాను, వాళ్ళకి అర్థమయ్యేలా చేస్తున్నప్పుడు నాకు చాలా మట్టుకు భార్యాభర్తలు కలిసి ఉండడం ఎప్పుడు కనబడింది అంటే ఇది పెద్ద సూత్రం చెప్తా చూడండి. ఎప్పుడైతే ఇద్దరూ కూడా కనీసం ఇప్పుడు మనకు లక్కీగా ఫోన్స్ వచ్చాయి, నేను పలానా దగ్గర ఉన్నాను, పలానా దగ్గరికి వెళ్ళాను, పలానా చేద్దాం అనుకుంటున్నా, ఇది తీసుకుందాం అనుకుంటున్నా, ఎప్పుడైతే ప్రతిదీ మాట్లాడతారో ఇంటికి కనీసం వచ్చిన తర్వాత కనీసం ఒక్క 10 నిమిషాలు, ఒక్క అరగంట సేపు, ఒక 20 నిమిషాలు ఎవరైతే భార్యతో భర్త మాట్లాడతారో ఖచ్చితంగా వాళ్ళిద్దరి మధ్యని ఎడబాటు అనేటువంటిది అవ్వదు. ఎందుకంటే నువ్వు మాట్లాడుతున్నప్పుడు, ఎందుకంటే అమ్మ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇక్కడికి వస్తున్నా, ఆఫీస్కి వస్తున్నా, షూటింగ్ చేస్తున్నా, నేను షూటింగ్ చేసుకొని వెళ్ళిపోతా.
అవును గురుగారు.
అలాగే నేను ఒక 10 సంవత్సరాలు షూటింగ్ చేసుకుని వెళ్ళిపోయినా వీళ్ళందరితో నా కమ్యూనికేషన్ పెరగదు. అలా కాకుండా వచ్చిన కెమెరామ్యాన్తో, లేకపోతే ఇంకెవరో ఆఫీస్ బాయ్ ఉన్నాడు, అతను ఏదో టీ ఇచ్చాడు, లేకపోతే బయట ఎవరో గేట్ దగ్గర ఒక సెక్యూరిటీ ఉన్నాడు అనుకోండి, ఆయనతో పలకరిస్తూ ఉంటే నాకు అతనితో ఇక్కడ భార్యాభర్తలు అక్కర్లే, అతనితో నా కమ్యూనికేషన్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. ఈ బాగుంటుంది.
చాలా సాఫ్ట్గా బాగుంటుంది,
ఆ వ్యక్తికి ఏమైనా అయినా సరే ఇతను మనసు స్పందిస్తుంది. ఇక్కడ ఏమవుతుందంటే కమ్యూనికేషన్స్ అనేవి సరిగ్గా డెవలప్ చేసుకోకపోవడం వల్ల అవతల వాళ్ళకి జరిగే నష్టానికి మనం స్పందించట్లేదు, అవతల వాళ్ళకు ఉండేటువంటి హ్యాపీనెస్ని మనం స్పందించట్లేదు. మనం స్పందించగలగాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ కమ్యూనికేషన్స్ బాగా డెవలప్ చేసుకోవాలి. ఇందులో అందరూ నిష్ణాతులు ఏం కాదు. ఇక్కడ అందరూ ఏమనుకుంటారు, మా భార్యకి మాట్లాడడం రాదండి, మా హస్బెండ్కి ఏం మాట్లాడడం రాదంటే వాళ్ళు ఏమీ చిన్నప్పటి నుంచి కమ్యూనికేషన్ స్కిల్స్తో ఏం పుట్టలే. ఒక్కొక్కరికి ఒక్కో రకంగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటుంది. అందుకే దీన్ని ఆస్ట్రాలజీలో కూడా మెర్క్యూరీ అండ్ మెర్క్యూరీ కాంబినేషన్ అంటాం. అంటే బుధుడు బుధుడు ఎలా ఉన్నాడు. ఇప్పుడు ఏమైపోద్ది అంటే ఈ బుధుడు బుధుడు సరిగ్గా లేడనుకోండి, ఏమవుతుంది, ఈ అమ్మాయి ఏమో రాజకీయాలు మాట్లాడుతుంటే ఈ అబ్బాయి ఏమో సినిమాలు మాట్లాడుతారు. ఏంటి సినిమాలు ఎప్పుడు పిచ్చి సినిమాలు అంటది, ఏంటి రాజకీయాలు ఏం చేసుకుంటాం అంటది, ఎంజాయ్ చేయాలి కదా అంటాడు. అలాగా వీళ్ళిద్దరు మెర్క్యూరీస్ చూడాలి. అందుకే ఇవి చూడకపోవడము అండ్ వీళ్ళిద్దరి మధ్యన చిన్నప్పటి నుంచి కూడా ఇప్పుడు చూడండి, మనం ఒక కారు కొనుక్కున్నాం, వెంటనే కారు వేసుకుని రోడ్డు మీదకి వెళ్ళిపోతాము, ట్రైనింగ్ తీసుకుంటాము. సిగ్నల్స్, ఏ సిగ్నల్ పడితే ఎలా వెళ్ళాలి, డ్రైవ్ ఎలా చేయాలి, ఇవన్నీ మనం ప్రాక్టీస్ చేస్తాం. అలాగే మరి ఇక్కడ ఎలాగంటే ప్రాక్టీస్ ముందుకు పెళ్లి చేసుకుని ప్రాక్టీస్ చేసుకుంటామంటే కాదు. చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగిన వాతావరణంలో తల్లిదండ్రులు కనుక గొడవ పడుతుంటే వీళ్ళ మైండ్స్లో ఉండిపోతుంది, అమ్మో భార్యాభర్త అంటే గొడవ పడతారు. చాలామంది ఆ యొక్క కారణంతో వివాహాలు కూడా చేసుకోవట్లే. రెండవది, ఆ ఇంట్లో ఉండేటువంటి భార్యాభర్త ఒకరికొకరు వాల్యూస్ ఇచ్చుకుంటూ చక్కగా మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళకి అర్థం అవుతుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా పిల్లలు చూసి నేర్చుకుంటారు. ఇలాగ అనేకమైనటువంటి అంశాలు వాళ్ళు చెప్పకపోవడం వల్ల, తల్లిదండ్రులు వాళ్ళకి తెలియకపోవడం వల్ల ఒక్కసారిగా సర్కస్లో ఒక మనిషిని పంపించేస్తే పులి ముందుకి ఎలా హడలిపోతాడో అలా పరిస్థితి ఏర్పడుతుంది.
ఫస్ట్ వాళ్ళు కమ్యూనికేట్ అవ్వాలి. ఒక తెలియని వ్యక్తే ఆ!
కమ్యూనికేట్ అవ్వాలి, మనాని ఫీల్ అవ్వాలి.
ఒక తెలియని వ్యక్తి మనతో పలకరిస్తే ఎంత బాగా పలకరించారు అని ఆ 2 minutes మనం హ్యాపీగా ఉంటాము.
ఎగ్జాక్ట్లీ. ఇక్కడ ఏమైపోతుందంటే, ఇక్కడ ఇద్దరు మంచి వాళ్ళు కూడా విడిపోయిన కేసెస్ నేను చాలా చూసా. కారణం ఏమిటి అంటే వాళ్ళిద్దరికీ అభిప్రాయ భేదాలు ఉంటాయి, లేదా వాళ్ళ అభిప్రాయ భేదాలని అవతల వాళ్ళని లెస్ ఇది కాదని కొట్టిపడేస్తారు.
ఆహా! హ్మ్.
నేనేమంటానంటే సరే నీకు అభిప్రాయం, ఆవిడకో అభిప్రాయం, ఆ అభిప్రాయాలను నువ్వు ఫస్ట్ ఏకీభవించు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే చిన్న చిన్న గొడవలు రావాలి కూడా, వస్తేనే ఒకరినొకరు అంటే వాళ్ళని గారాబంగానో లేకపోతే ఏదో ఇది చేయడానికో అదొక ఇది ఛాన్స్ దొరికినట్టు.
హ్మ్. హ్మ్.
అసలు ఏమీ లేదండి ప్రశాంతంగా ఉంటామంటే అదొక అబద్ధం అంటాను నేను.
హ్మ్. హ్మ్.
ఏదో ఒకటి రావాలి, కానీ వచ్చి వెంటనే నిమిషంలో మళ్ళీ నార్మల్ అయిపోయి మళ్ళీ ఒకరికొకరు కలిసిపోగలగాలి.
హ్మ్. హ్మ్.
అది కూడా ఒక రకంగా బాండింగ్ని స్ట్రాంగ్ చేస్తుంది, ఒక చిన్న గొడవ కూడా స్ట్రాంగ్ చేస్తుంది అనే ఫిలాసఫీ తెలియకపోతే వేస్ట్ అవుతుంది.
ప్రతి ఒక్కరి మనిషిలో ఏదో ఒక మైనస్ పాయింట్ లోపం ఉంటుంది.
100% ఉంటుంది.
ఆ! అన్నీ పర్ఫెక్ట్‌గా కావాలి అంటే కుదరదక్కడ.
అన్నీ పర్ఫెక్ట్గా దేవతలు కూడా ఉండరు, నువ్వెందుకు కోరుకుంటావు?
హ్మ్. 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 సో, ఫైనల్‌గా ఏంటంటే గురువుగారు, మన ప్రేక్షకుల కోసం ఇంట్లో జరుపుకునే ఏదైనా రెమెడీ చెప్తారా?
అర్థమైందా? ఇంట్లో జరుపుకునేదంటే ఒకటేనమ్మా, యా, నైరుతి భాగం బాగుండాలి, ఆగ్నేయం బాగుండాలి, పెరగడం తరగడం లాంటివి అవ్వకూడదు.
ఇలాంటి సమస్య కోసం. హ్మ్. హ్మ్.
పాయింట్ నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
రెండోది ఇందాక నేను చెప్పినట్టుగా ఉత్తర వాయువ్యంలో బాత్రూమ్స్ ఉండకూడదు, అది అట్రాక్షన్స్ని తగ్గిస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
నైరుతిలో ఉన్న, ఉత్తర వాయువ్యంలో ఉన్న, ఆగ్నేయంలో ఉన్న ఇవన్నీ తగ్గిస్తుంది. లలితా సహస్రనామాల్లో నేను మీకు ఒక ఇది కూడా వినిపిస్తాను, మొన్ననే జస్ట్ చెప్పాను. వాళ్ళు విడిపోతా అన్నారు. యాక్చువల్గా విడిపోతానంటే నేను లేదమ్మా మీరు ఇది చేసుకోండి, ఈ మంత్రం చేసుకోండి, ఖచ్చితంగా మీరు కలుస్తారు అని చెప్పి నేను చెప్పడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అది ఆ అమ్మాయి, ఆ జాతకురాలు ఎవరైతే ఉన్నారో ఆ మంత్రం చేసుకోవడం వల్లే 100% వాళ్ళకి బాగా అంటే వాళ్ళు చాలా చక్కగా కలవడం జరిగింది వాళ్ళిద్దరు. చిన్న చిన్న బిట్ నేను మీకు వినిపిస్తా కావాలంటే
హ్మ్. హ్మ్.
ఓకే. నేను లాస్టు ఆ!
డాక్టర్ని కలిసారా మరి?
కలిసాను. అంటే
ఏమన్నారు డాక్టర్ గారు, ఏం చెప్తున్నారు మీకు?
అదే వైరల్ వైరల్ డిసెంబర్ వరకు ఆగమ్మా
అవును, నాకు గుర్తొచ్చింది, మీరు 1 year back మాట్లాడారు.
ఆ!
అవును చూడండి.
అప్పుడు తనకు గూడా
పోన్లేండి, ఇప్పుడైతే సెట్ అయిపోయింది కదా.
సన్యాసి దశ మారుతుందన్నారు.
అవునమ్మా, అవును.
కాకపోతే చెప్పినట్టు జరిగింది. అంటే నేను ఆ టైంలో నేను అంటే ఇంక నేను భరించలేను.
పోన్లే అమ్మ, మంచిదే కదా.
ఇంకా will get for suffer అన్నట్టు ఆలోచించాం. కేవలం మీ వర్డ్స్‌తోనే నేను ఒక ఇంత ట్రై చేసాం.
ఓకే,
ఒక 1 ఇయర్ చూద్దాం అన్నట్టు. అంటే ఏదంటే చదువుకున్నాను.
ఆ మంత్రం చదువుకున్నారమ్మా?
చదువుకున్నాను.
Very good, very good. ఎందుకంటే శివకామేశ్వర అంకస్త శివ స్వాధీన వల్లభాయ నమః మంత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది, దానిలో ఎటువంటి ఇది లేదు.
యెస్.
సో చాలా చక్కగా పనిచేసింది. అలాగే నేను మీకు ఇప్పుడు హెల్త్ ఇష్యూ తగ్గడానికి కూడా మంత్రం ఇస్తానమ్మా, చేసుకోండి. మీరు కొంచెం హోమాలకి ఎక్కువ అటెండ్ అవుతూ ఉండండి. వీలైతే గోవులకి ముల్లంగి. యాక్చువల్గా ఇది ఏంటంటే చాలా పెద్ద కాన్వర్జేషను.
హ్మ్. హ్మ్.
ఆమె లాస్ట్ ఇయర్ ఎగ్జాక్ట్లీ ఈ టైంలోనే నాకు ఫోన్ చేసింది. సార్, మా హస్బెండ్ ఎంతసేపు ఒక వైరాగ్యం ఒక దీంట్లో ఉంటాడు, నాకు ఇంకా అవ్వట్లే, ఇయర్స్ అయిపోయింది, అర్థం చేసుకోవట్లేదు, ఒక రకమైన దీంట్లో ఉంటున్నాడు, ఇంకా నేను ఎందుకు పెళ్లి చేసుకున్నాను అనిపిస్తుంది, అసలు నన్ను పట్టించుకోడు, ఏమీ చేయడు, అసలు ఎందుకు ఈ జీవితం ఎందుకని అనిపిస్తుంది, వదిలేద్దాం అనుకుంటున్నాను అన్నది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అయితే నేనేమన్నానంటే వదిలేయడం చాలా ఈజీ అమ్మా, ఒక నిమిషంలో వదిలేయచ్చు మనిషిని. వెళ్ళి కోర్టుకు వెళ్ళి లాయర్ని సంప్రదించి కేసు పెట్టేసి, పోలీస్ స్టేషన్లో కేసు పెట్టేసి నాకు వద్దని డివోర్స్ తీసేసుకోవచ్చు. కానీ నీకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇప్పుడు మీరు, నేను ఒక మంత్రం చెప్తాను లలిత సహస్రనామాల్లో, ఓం శివకామేశ్వర అంకస్త శివా స్వాధీన వల్లభాయ నమః అని.
హ్మ్.
ఇది చేసుకోండి, ఆగస్టు వరకు వెయిట్ చేయండి. ఆగస్ట్ దాటిన తర్వాత ఇలా ఉండదు, మారుతుంది, ఇద్దరి జాతకాల పరంగా మారుతుంది అన్నప్పుడు ఏమవుద్దంటే ఇక్కడ ఆ అమ్మవారి యొక్క మంత్రం వల్ల అక్కడ ఏదైతే నెగటివ్ ప్లానెట్స్ ఫామ్ అయ్యి వీళ్ళని విడదీయడానికి వచ్చిన కాంబినేషన్ ఇంకా ఆవిడ ప్రిపేర్ అయిపోయింది మెంటల్గా, ఇంక నేను వదిలేసేయాలి, ఎందుకు అనవసరం అని.
హ్మ్. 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 విడిపోతాం.
అది నిజంగా పాపం ఆ అమ్మాయి పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తే కరెక్టే అనిపిస్తుంది, ఎందుకంటే అమ్మాయి వెక్స్ అయిపోయింది.
అవును. హ్మ్.
కానీ ఎప్పుడైతే సరే మనం ఒక ట్రై చేద్దామని చేసిందో నార్మల్ స్టేజ్కి వచ్చేసింది వాళ్ళిద్దరిది.
అలసిపోతారింక. హ్మ్.
చాలా పెద్ద కాన్వర్జేషన్ అది, నేను మీకు పెడతాను కావాలంటే. అలా ఏంటంటే అక్కడ వాళ్ళ మధ్యనే ఉన్నటువంటిది ఏమిటి అని మనం అర్థం చేసుకోగలిగితే, ఒకటే అర్థం చేసుకోవాలండి, ప్రతి మనిషిలో ఏదో ఒక లోపం ఉంటుంది, ఆ లోపం ఏమిటి దాన్ని మనం భరించగలగాలి. అంటే ఇంకా చెప్పాలంటే అర్థం చేసుకోగలగాలి, భరించడం కంటే కూడా అర్థం చేసుకోగలగాలి. కొన్నిసార్లు ఆ అర్థం అయ్యే వరకు కొంత మనం దాన్ని ముందుకు వెళ్తూ ఉండాలి జీవితంలో.
హ్మ్.
అప్పుడు ఖచ్చితంగా వాళ్ళ మధ్యన సఖ్యత అనేటువంటిది పెరుగుతుంది, ప్లస్ ఈ మంత్రం ద్వారా కూడా పెరుగుతుంది.
తప్పకుండా గురువుగారు. భార్యాభర్తల అన్యోన్యత అసలు ఎక్కడ లోపిస్తుంది? ఏ పరిష్కారం చేసుకుంటే వాళ్ళు ఉన్నత స్థాయికెళ్తారు, ఇద్దరు కలిసుంటారు అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
యా, శ్రీమాత్రే నమః.
చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మీకున్న సమస్యకి పరిష్కారం తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.